మనోరమకి ఆకాశము నుంచి రథం ఎప్పుడైతే అమ్మనుగ్రహంతో దిగిందో కొంత ధైర్యం వచ్చింది. అప్పుడు ఆవిడ ఒక కవచం చదివింది. దీనికి అంబికా కవచము అని పేరు. ఈ కవచం శ్రద్ధగా వినండి. ఈ కవచాన్ని చదువుకుని బయటికి వెళ్ళిన వాడికి ఎప్పుడూ ఏ గండము రాదు. పూర్వం ప్రయాణం చేసేవాళ్ళు ఈ కవచం చదివేవారు. ఈ కవచం చదివి మొన్న వాళ్ళు ఎవరో విమానం ఎక్కుంటే ఆ విమానంలో వాళ్ళు చచ్చిపోయేవారు కాదు. అంత గొప్ప కవచం ఇది. ఏ ప్రమాదంలో ప్రాణం పోకుండా కాపాడే కవచం ఇది. మనోరమ అమ్మవారిని కుర్రవాణ్ణి రక్షించమని ప్రార్థించింది. దీనికి అంబికా కవచం అని పేరు. మీరందరూ కూడా చెప్పండి చెప్పినట్టుగా. అగ్రతః తే అంబికా పాతు పార్వతీ పాతు పృష్ఠతః పార్వతీ పారిశ్వయోః పాతు శివా సర్వత్ర సాంప్రతం వారాహి విషమే మార్గే దుర్గా దుర్గేషు కర్హిచిత్ కాళికా కలహే ఘోరే పాతు త్వాం పరమేశ్వరి మండపే తత్ర మాతంగి తథా సౌమ్య స్వయంవరే భవానీ భూపమధ్యేతు పాతు త్వాం భవమోచని గిరిజా గిరిదుర్గేషు చాముండా చత్వరేషు చ కామగా కాననేషు ఏవం రక్షతు త్వాం సనాతని వివాదే వైష్ణవి శక్తి అవతాత్ త్వాం రఘూద్వహ భైరవీ చ రణే సౌమ్య శత్రూణాం వై సమాగమే సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరీ మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి. ఇది మహాకవచం, 5 శ్లోకములతో కూడిన కవచం. నాయన, నీ ముందు భాగంలో.